హాయ్ అండి, ఈరోజు నేను ఉసిరికాయ నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను.
నేను 1 కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను నిల్వ పచ్చడి కోసం అని. ఇవి నీట్గా వాటర్లో 2-3 సార్లు కడిగేసేసి పొడి క్లాత్తో తుడిచేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలన్నమాట. ఇవి ఆరిన తర్వాత మనం ఇవి కొంచెం ఘాటు పెట్టుకోవాలి. ఇలాగనమాట, ఇలా సార్లాగా ఉంటుంది కదా, అక్కడ పెట్టుకుంటే ఇలాగ ఘాటు సరిపోతుంది. ఇలాగే కాయలన్నీ కూడా ఇలా ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇవి నేను కొలుచుకుంటే 4 గ్లాసులు అయినాయి అనమాట. 4 గ్లాసులకి 1 గ్లాసు కారము, అర గ్లాసు ఉప్పు, మెంతులు ఒక 2 స్పూన్లు, 4 స్పూన్లు ఆవాలు. ఇవి డ్రైగా వేపుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం టేస్ట్ ఇలా చేస్తే బాగుంటుంది అనమాట. నా ఒక పాయ ఎల్లుల్లిపాయలు ఇలాగ కొంచెం కచ్చపచ్చగా దంచేసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని ఎల్లుల్లిపాయలు. ఇది కేజీకి ఒక 100 గ్రాముల చింతపండు ఇలాగా వేడి నీళ్ళలో వేసి మెత్తగా గుజ్జులాగా పులుసు తీసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇది అది అండ్ ఆయిల్, వేరుశనగ ఆయిల్. ఇదైతే పచ్చడికి చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఉసిరికాయలు వేపడానికి ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేసాను. ఇవి కాగిన తర్వాత ఇది వేరుశనగ నూనె కదా, కొంచెం సరిపోద్ది. మరీ ఎక్కువగా వేగినా కూడా ముక్కలు విడిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. అందుకనే కొంచెం ఒక 3 మినిట్స్ ఇలా వేపుకొని తీసుకుందాం. చూసారు కదా, కొంచెం ఉంటే సరిపోద్ది. చూసారు కదా, ఈ మాత్రం వేగితే సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ తీసుకున్నాము. ఇంకొకసారి వేసుకుందాం. ఒక 3 మినిట్స్ వేగితే సరిపోతాయి. సరే కదా, రెండోసారి కూడా మిగిలినవి కూడా వేపేసాను. ఇదే ఆయిల్లో మనం పోపు పెట్టేసుకుంటే కొద్దిసేపటికి మనం ఇవన్నీ ఒకేసారి చల్లారిపోతాయి అన్నమాట. మనం పోపు పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే చల్లారిపోద్ది అనమాట. చల్లారిన తర్వాత కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు దంచినవి, కొన్ని ఎండుమిర్చి, ఇప్పుడు మనం వేపిన ఉసిరికాయలు కూడా శుభ్రంగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే మనం ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. అందుకని ఇది కూడా తాలింపు కూడా చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇది కరివేపాకు బాగా వేగాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఉసిరికాయలు ఒక అర గ్లాసు సాల్ట్, ఆవాలు మెంతుల పొడి, ఇది డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టుకున్నది. అలాగే మనం కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఇది చింతపండు పులుసు అనమాట. బాగా ఉడికించుకోవాలి, ఈ మాత్రం ఉండాలన్నమాట. కేజీకి ఒక 100 గ్రాములు పులుసు అయితే ఇలా తీసి కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టామన్నమాట. మనం పులిహోర పులుసు ఎలా ఉడకబెడతామో అలా అనమాట. ఇవన్నీ ఇలా కలుపుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం ఇందులో. ఒక స్పూను పసుపు, కొన్ని మనం ఆయిల్లో వేయించాం కదా, చల్లారిపోయిన తర్వాతే కలుపుకోవాలి. ఇవన్నీ చల్లారిపోయినాయి. దీన్ని మళ్ళీ ఒకసారి ఇలాగా కలిపేసుకుందాం. తడి లేకుండా పొడి చేత్తో చక్కగా జాగ్రత్తగా ఇలా కలుపుకుంటే, గరిటెతో కంటే ఇలా చేత్తో కలుపుకుంటే బాగా కలిసిద్ది అనమాట. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాం. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం. ఈ ఆయిల్ అంతా ఇందులో వేసేసుకున్నాం. ఇది ఒక 2 డేస్ అలాగే బౌల్లో పెట్టేసుకుని, గాజు బౌల్లో ఇందులో ఒక 3 డేస్ వరకు అలా ఉంచేస్తే ఆయిల్ అంతా చక్కగా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఉసిరికాయ నిల్వ పచ్చడి చాలా బాగుండిద్ది. ఇందులో పర్ఫెక్ట్గా ఉప్పు కారం అన్ని పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ ఆయిల్ కూడా ఎప్పుడు కూడా ఇలా పైకి తేలుతూ ఉండాలన్నమాట. ఇలా ఉంటే పచ్చడి మనకి సంవత్సరం పాటు నిలవ ఉండిద్ది. నేను ఇందులో చింతపండు పులుసు వేసాను కాబట్టి కొంచెం బయట ఉంటే ఒక 3-4 మంత్స్ వరకు బయట ఉంటే కలర్ ఏం చేంజ్ అవ్వదు. తర్వాత కలర్ కొంచెం చేంజ్ అవ్వచ్చు. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పట్లాగా కలర్ మాత్రం ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, thank you.